ఏమిది? ఈ మానిని చూచినప్పటి నుండి నా హృదయం అకారణముగా దుఃఖ సంకలమగుటే కాక ఈ అనివేని నోట వచయించెడు ఒక్కొక్క మాట, ఈ అనివేని నోట వచయించెడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై, ఒక్క వజ్రాయుధమై పెకెల్చెడు శిలాకృతిగాంచిన నాదు మానసంబో. యమ మాట పొందికయో వెల్గు తెరంగును దంతమెల్లా. ఇసి అనరాదు గాని స్పృహించును స్పృహించును చంద్రమతి సతీమణి అనరాదు. అది కాక ఈ కంత కష్టోదంతం మెల్ల మంద భాగ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన ఈ కుర్రుడు మా లోహితాస్యుడు. నాయనా, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక బాబు, నీ కమంగళము ప్రతిహతమవగాక. ఇంకా వీడెవడైనేమి నా ఎడగ తలంపులు మానివేసి నా విధియందు నేను అప్రమత్తుండని మేలంగన. మానిని,
ఏమయ్యా,
నీ యొద్ద ఏమీను లేదా?
నా వద్ద ఏమీ లేదయ్యా,
ఆ
నా వద్ద ఏమీ లేదు.
పద
అయ్యా,
పద పద ఇప్పుడైన తెలవ తడవయ్యను మాకు. యాల నిల్చెదవు నీ కుమారుని కలేబరమ
అయ్యా, ఎంతరాత్రి ఎక్కడికి పోతున్నా, ఎక్కడికి పోతున్నయ్యా?
అంత దొరకు పోవా సూలినైనంతల కోయక ఊరకుందునా. ముదితవుగాననే మానిని, ముదితవుగాననే బ్రతికిపోయిది ఇంకా తొలంగు మిచటం.
ఓ దయామయ్యా, ఎవరైనా ఏమయ్యా, దేని రక్షణ తప్పు కాదు కదా.
తప్పు ఒప్పు మా కాడ చెప్పకము.
అకటకట ఎంతటి కాడి కాలము సంభవించినది. విశ్వ విశ్వంబరా చక్రంపు కల్లా ఏకచక్రాధిపత్యం వహించి యశ్రాంతము పాదాక్రాంతము సామాంత భూకాంతల కోటి రమణి గృహ నీరాజవంపులచే విరాజిల్లు పాదయుగల మగల చక్రవర్తికి కుమారుడవై, పాదయుగల మగల చక్రవర్తికి కుమారుడవై కడికి కాటిలో కడికి కాటిలో చారణ నేలకి నాసుకొడుకు స్వతంత్ర విట్టుకుపోయనగా కొడుక, నీ ప్రారంభమునకు నేను ఎంతని విలపిస్తున్నయ్యా, ఏమని విలపిస్తును తండ్రి?
మానిని, నేనిది బొత్తిగా నమ్మను. నీకిప్పుడున్న విభవము శరీరం మాత్రమే కాదు, ఆలోచించుకును.
ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏమీ లేదా?
ఏమీ లేదయ్యా.
మానిని, నేనిది బొత్తిగా నమ్మను.
ఏమయ్యా?
నన్ను కఠినాత్ముడు ఎంచినను సరియే, కులధర్మము వేటం బుచ్చి ఈ రీతిగా కాటికాపరతనముచే జీవించు ఈ చండాల దాసును కా కరుణ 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 ఇంకెక్కడది? హరపద పూజ కొంతొలగి, హరపద పూజ కొంతొలగి అంచట గొల్చి కులాభిమానమున సరగున వెచ్చబెట్టి హరిచందన కీర్తల వీట బుచ్చి దుష్కరమగు వల్లతోటి కధికారము వచ్చిన దుష్ట బుద్ధిగా కరుణ తలంప ఎక్కడిది?
పోతయ్యా కాల వైపరీత్యమును ఉత్తమ పదముడ బాసి నేనిప్పుడు శరీరం మాత్రమే విభవనై ఉన్నానయ్యా. నా వద్ద ఏమీను లేదయ్యా, నేను నిరుపేదరాలని. ఏమీను లేదయ్యా.
మానిని, నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి, మాకియ్యవలసిన సుంకుము కంటే మేము ఎక్కువ అపేక్షింపము. బాగుగా ఆలోచింపుకొనుము.
అయ్యా, కాల వైపరీత్యముల ఉత్తమ పదముడ వాసి నేనిప్పుడు శరీరం మాత్రమే విభవనై ఉన్నానయ్యా. నా వద్ద ఏమీను లేదయ్యా, నేను నిరుపేదరాలని.
మానిని, నీ యొద్ద ఏమీ లేదా? బాల సూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నదది. మానిని, బాగుగా ఆలోచింపుకొనుము. ఏమీ లేదా? గలము పై ఎదలో నడంగియో సముద్ర కాంతులీ రెండలం మలయం పాదిశలం త్వదీయ కలసీమం బాల సూర్య ప్రభా కలితం వై వెలుగొందుచున్నది.
అదేమిటయ్యా?
అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు. దానినే ఏ వెలకైనను తెగనమ్మి నీ సుతునికై వెచ్చించద చెల్లదే.
ఏమి ఏమి దైవమా, ఏమి దైవమా? రెండో దృష్టికు వశిష్ఠ మహర్షి ప్రభావం వచ్చే నా పతికిందక్క, నా పతికిందక్క అల్లులకు గోచరమ్ము కానీ నా మంగళ సూత్రము. నా పతికిందక్క అల్లులకు గోచరమ్ము కానీ నా మంగళ సూత్రము ఒక చండాలి కాదు. ఇతడు చండాలి కాదు, ఇతడు చండాలి కాదు. నా స్వామి హరిశ్చంద్ర చక్రవర్తి, నా స్వామి హరిశ్చంద్ర చక్రవర్తి. నాథ, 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 ఎల్లప్పుడూ అల్లారు ముద్దుకు పెంచిన వంశాంకురంపకు ఈ లోహితాస్యుడు ఈ గులకరాల నేలపై, ఈ గులకరాల నేలపై ఎట్లు పండుకున్నారో ఒక్క మారి కన్నెత్తి చూడు నాథ.
కొడుకా లోహిత నాయనా, నా లోహిత నీవు కనుమూసితే దిగులేక నేను ఇలా జీవించితి నా లోహిత నీవు జీవించితి, నీవు లేక నేనెటులా జీవించితి. నాయనా లోహిత, నిన్ను కన్న తల్లిదండ్రులతో ఒక్కవారు మాట్లాడు నాయనా, ఒక్కవారు మాట్లాడు బాబు లోహిత.
జీవితేశ్వర, ఇంకెక్కడ కొడుకు? మీరిన ప్రాకృతి వల శోకాంతకరం మునింగ తగదు. ముందు జరుపు తగిన కుమారుల దహన వెలికి ఏదైనా ఉపాయం ఉండొచ్చు, త్వరగా పరిశీలింపుడు స్వామి.
ఎట్లయినా మీ దొరసాని అడిగి మా స్వామికి ఇవ్వలసిన మాటయో పాటయో సంపాదించుకుని రమ్ముదేవి. ఇందు నా చేతనైన సహాయము నాకిందు రావలసిన పిండాసనము మానుకరణ దక్క వేరుట లేదు దేవి. శీఘ్రముగా పోయి రమ్ముదేవి, శీఘ్రముగా.
కుమారుని కలేభరం చూచుచుండు, నేను పోయి వద్దని.
నీవు లేక నేనెటులా జీవించితి, నా లోహిత నీవు కనుమూసితి, నీవు లేక నేనెటులా జీవించితి, నీవు లేక నేనెటులా జీవించితి. బాబు లోహిత, నాయనా, తండ్రి, మునురుణమున కైమిమ్ము విడనాడితి బాబు, మునురుణమున కైమిమ్ము విడనాడితి, పరమేశ్వర మాపై పగబోనితి, పరమేశ్వర మాపై పగబోనితి, పగబోనితి. నాలో హితా నీవు కనుమూసితి, నువ్వు లేక నేనెటులా జీవించి, నువ్వు లేక నేనెటులా జీవించి.